తప్పు. వాళ్ళు ఎంత కష్టపడి తీసింటారు. ఇంకోటి మంచి మెసేజ్ ఉన్నది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఐఏఎస్ ఆఫీసర్ పవర్ ఎట్లుంటది, ఒక రాజకీయ నాయకుని పవర్ ఎట్లుంటది, అది కదా. దాంట్లోని ఒక్కసారి మైండ్ తోటి పెట్టుకొని చూడాలి సినిమాలు అనేది.
సినిమా ఎందుకు అర్థం కాలే మరి జనాలకి? ఫ్లాప్ చేశారు దాన్ని.
ఏమో ఇంతకుముందు లాస్ చేసిరని ఒక అన్నవర్ లేదా, గట్లనే లాస్ చేస్తామని అరిచిండ్రేమో అంతే. అట్లా ఉండొద్దు, మనమంతా ఒకటే ఉండాలి. సినిమా లవర్లము సినిమాలని చూడాలి, ఓన్లీ మన మనసుతోటి చూడాలి. మనకు నచ్చిందంటే నచ్చింది అనాలి, బాగాలేకపోతే ఒకటే బయటకు వచ్చేటప్పుడు మస్తు ఉంది అబ్బా, మస్తు కష్టపడ్డాం అంతే.
మాట్లాడండి. ఉండనా ఉండనా నువ్వు కూడా ఉండనా?
ఇగో ఇలాంటి పిచ్చి నా కొడుకులు వీళ్ళు సినిమా
మాట్లాడండి.
సినిమా బాగాలేదబ్బా, సినిమా పోయింది, పోయిన పోయాను పోయాను.
ఈ సినిమా పోలే, వీళ్ళు సినిమాకు పోలే. ఇది ఇది ప్రతి ఒక్క నా కొడుకు చెప్తానా, ఇది ప్రతి ఒక్క నా కొడుకు పెట్టండి.
నేను నేను అబద్ధం స్వామి, నేను అబద్ధం అన్ను, నేను చంటి కుర్రోడిని, నేను సత్యనేటి పోయాను.
ఒకటి ఈడు ఈడు ఏ సినిమా ఏ హాలు పోయిను, సీట్ నెంబర్ ఎంత?
సినిమా ఇరవై ఐదు నెంబరు నేను పోయాను సినిమా.
ఏ ఏ హాలు హాలు హాలు
ఆలిపేరా సత్యం, అది ఆలిపేరేమో, ఇది ఎర్రగడ్డ శశికళ పోయాను.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ లేదురా, శశికళ మూసాపేటలో ఉందిరా అయ్యా.
ఎర్రగడ్డ శశి శశికళ శశికళ ఉంది స్వామి. నేను అబద్ధం అన్ను స్వామి, ఒక మాట, నేను చంటికురోడిని, అబద్ధం అన్ను.
వానికి థియేటర్ పేరే తెలియదు. ఇలాంటి నా కొడుకులు వచ్చి ఫేమస్ కావాలని బొట్లు పెట్టి వాళ్ళని మడ్డ కుడిపిస్తున్నారు.
నేను చంటి సంటి సంటకురోడిని, నేను చంటి సంటకురోడిని, నేను అబద్ధం అన్ను, నేను సంటికురోడిని. నిజమే మొన్న చిన్నపిల్లలు దేవుడితో సమానం. నేను సంటి సంటికురోడిని.
పాలు తాగినా? ఏ సినిమా అన్న? ఏ సినిమా గురించి మాట్లాడు?
GAMECHANGER గురించి ఇలాంటి
బాగాలేదు సినిమా, బాగాలేదు. ఎవరిది?
సినిమా ఎందుకు బాగాలే?
వెంకటేష్ సినిమా చాలా బాగుంది. వెంకటేష్ బాలయ్య చేయలేదు సినిమా, రెండు సినిమాలు చాలా బాగుంది. ఒక సినిమా పోయింది ramcharan. మరి
ఇట్లాంటి నా కొడుకులను వంగబెట్టి ఇట్లాంటి
బాగుంది అంటున్నారు కదన్నా
అబద్ధం ఆడగా నీ చంటి సంటికురోడిని, నీ చాలా చాలా చంటి సంటికురోడిని.
నా కొడుకులను వంగబెట్టి ఇక్కడ కడ్డి పెట్టండి లోపల.
నాకేం తెలుసు అని చంటి సంటికురోడిని నేను.
బ్రో, సినిమా బాగుంది అంటున్నారు కదా.
తెలియ తెలియన తెలియనప్పుడు మాట్లాడకరా, నువ్వు తెలియనప్పుడు మాట్లాడకరా అయ్యా, ఎందుకు మాట్లాడుతున్నావు తెలియనప్పుడు?
నేను నిజంగా నేను చంటి సంటికురోడిని. నేను నేను ఎప్పుడు వాడితే నేను సబ్బులు వాడతాను, పది రూపాయలు సబ్బులు వాడను.
అనా అనా ఒక ఒక రీల్ చెప్తా, ఒక డైలాగ్ చెప్తా.
ఈ సినిమాలో హీరో అవ్వాలని నేను కూడా సినిమాలో హీరో.